నా అందం ఎవరు చూడలా నన్ను ఎవరు పలకరించలా ఈ బట్టలు బాగున్నాయని ఎవరు ఈ ఎవరు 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 జీవితం అంతా ఎవడి కోసమో బతుకుతాం మనం మన కోసం మనం బతకం అప్పటివరకు మనకు ఆధ్యాత్మికత అర్థం కాదు నువ్వు కట్టుకున్న చీర నీకు బాగుండాలి ఇంకోళ్ళు మెచ్చుకోవడం ఎందుకు పనిలేక అద్దం ముందు నిలబడి చూసుకో వెళ్ళిపో అక్కడి నుంచి మహా అయితే మీ ఆయన అడుగు ఇంకెవడాడు అబ్బే ఆయన తప్ప అందరినీ అడుగుతారు ప్రథమశత్రువు ఎవరంటే ముందు భార్య తర్వాత భర్త ఆయనకి ఆయనకివిడ అష్టమ శని ఈవిడికి ఆయన ఏలినాడు శని ఆయనకివిడ చొక్కెదురు ఆయన రాహుకాలం ఇదే మన కాపురం మధుర శత్రువు ఎవరంటే భర్త మధుర శత్రువు ఎవరంటే భార్య వారు తప్ప అందరూ నచ్చుతారు మనకి జీవితం అంతా గొప్ప వాళ్ళ ఇంట్లో వాళ్ళ తప్ప ఇంకా సుఖం ఎక్కడ ఉంటుందో మళ్ళీ వచ్చి వీడితో కాపరం చేయక తప్పదు కదా ఏడిపోయి ఉంటుంది అదే అమ్మవారు అయితే ఎంత అందంగా ఉన్నా సరే ఎవరైనా మంచిది నువ్వు ఆడే బోడే శివుడు ఏడి అని అడుగుతుంది ఆవిడ నువ్వేండి మెచ్చుకున్నది ఇక్కడ ఆయన పిలు అంటాడు ఇంకోటి మెచ్చుకుంటే ఆవిడకి నచ్చదండి ప్రతి స్త్రీ ప్రతి పురుషుడు అలాగే ఉండాలి ఒక పురుషుడు సౌందర్యాన్ని వాళ్ళు ఆవిడ మెచ్చుకోవాలండి పక్కింటివి మెచ్చుకోవడం ఏంటంటే దరిద్రం తప్పది దాన్ని సంతోషించకూడదు నువ్వేకేమంటామా అని అడగాలి మొహం మీద ఒకడైనా అప్పుడు కాపరాలు నిలబడతాయి అది పాతివ్రీత్యం అంటే అది గొప్పగుణమా కదా శీలం ఉండాల వద్దా పది మంది పైకి ఫేస్బుక్లో పెడుతున్నారు వంద మంది బట్టల వీలు పైకి చిటిక వీలు కిందకి ఇదేం దరిద్రం ఇక్కడ ఎవడో మనం మెచ్చుకోవడం ఏంటంటే పరిచయం లేని వాడు ఆవిడ అలా ఏం అడగదు చూడు మెచ్చుకుంటే చాలు చూడు అంతకంటే డ్యాన్స్ ఎప్పుడు చేస్తాడు ఆయన తాండవం అమ్మవారు ఉన్నప్పుడు చేస్తాడు ఖచ్చితంగా ఆయన తాండవం మొదలెట్టగానే మావిడుందా లేదని అడుగుతాడు ఆయన ఉంటే చేస్తాడు లేదా మారేస్తారు నాకు మిగిలిన వాళ్ళు అక్కలేదు అంటాడు అంటే ప్రకృతి కోసం పురుషుడు పురుషుడు కోసం ప్రకృతి తత్వం అది తత్వం అది అర్థం చేసుకోవాలి